హాయ్ అండి, సండే విజయవాడ నాటుకోళ్ళ మార్కెట్. ఇది లొకేషన్ వచ్చేసరికి పడమట నుండి మన రామలింగేశ్వర నగర్ డీమార్ట్ వచ్చే రోడ్డు. రామలింగేశ్వర నగర్ నుండి ఇది మన చేపల మార్కెట్ రోడ్డు అనమాట. ఈ చేపల మార్కెట్ రోడ్డు కృష్ణానదికి వెళ్ళిద్ది. అంటే లొకేషన్ ఎగ్జాక్ట్గా మీరు పడమట స్వర్గపూర్ అని లొకేషన్ పెట్టుకుంటే సరిపోద్ది. ఈ లో పడమట స్వర్గపూర్ పక్కనే ఈ మన కోళ్ళ మార్కెట్ అయితే జరిగిద్ది. చూడండి, గేట్ కూడా తీసే ఉంది. ఇది పడమట స్వర్గపూర్ అనమాట. పడమట స్వర్గపూర్ అని లొకేషన్ పెట్టుకుంటే మనకు సరిపోద్ది. ఈ పక్కన ఇది జరుగుతుంది మార్కెట్. కరెక్ట్గా మనం ఇప్పుడు మార్కెట్లో చూస్తాను, వీడియో తీసి పెడతాను చూడండి. మార్కెట్లోకి అప్పుడప్పుడు ఇలాంటి అరుదుగా కోళ్ళు వస్తూ ఉంటాయండి. అవి వచ్చినప్పటినే అసలు వదిలిపెట్టకూడదండి. మనవాడు బ్రదర్ అయితే దీన్ని పక్కనే ఉండి వచ్చిన వెంటనే చేతి నుంచి లాక్కొని పోట్లాట కూడా వేయకుండా దీన్ని బేరం చేసేసాడు. అయితే తర్వాత మంచి పోట్లాట మాత్రం మంచి సూపర్గా ఉందండి. దీన్ని తర్వాత మన బ్రదర్ని చాలామంది నాకు ఇవ్వు నాకు ఇవ్వు అని అడిగారు. మన బ్రదర్ అయితే ఇవ్వలేదు. కోడైతే చాలా బాగుందండి, నిజంగా చూడడానికి అయితే సూపర్ లుక్ అనమాట. సూపర్, చాలా బాగుంది. సూపర్ అంటే సూపర్. ఇది కూడా పచ్చకాకి కాకిడాకి వచ్చింది, కోడాకి చాలా బాగుంది. కోడైతే సూపర్గా ఉందని చెప్పుకోవాలి. హైట్ వచ్చేసరికి ఇరవై మూడు అలా ఉండిద్ది. బరువు వచ్చేసరికి మూడు కేజీలు నర ఉండిద్దండి. కోడి డ్యాగ్ అండి, సూపర్గా ఉందండి. హైట్ వచ్చేసరికి ఇరవై రెండు అలా ఉండిద్దండి. చూడడానికి చాలా అందంగా చాలా కసిగా ఉందండి పచ్చగల కోడి. దీని కాస్ట్ వచ్చేసరికి మనోళ్ళు ఎనిమిది వేలు అయితే చెప్తున్నారు. అంటే ఇక్కడ చెప్పిన రేట్లకి అయితే కాదు, కానీ కోడి మాత్రం చాలా బాగుందండి. చూపులకి మనమే తీసుకోవాలనిపిస్తుంది, అంత బాగుంది. ఈ కోడి చూడండి, ఇది కూడా చాలా బాగుందండి. చాలా అందంగా ఉందని చెప్పి అందగాడని చెప్పుకోవాలి. తోక వేసుకొని మంచి రెక్కలు, ఈక మంచి బాడీ అండి. చాలా డబుల్ బాడీ అండి, సూపర్గా అయితే ఉందండి. దీని హైట్ వచ్చేసరికి ఇరవై మూడు ఉండిద్దండి. దీని బరువు వచ్చేసరికి నాలుగు కేజీలు ఉండిద్ది. దీని కాస్ట్ అయితే పన్నెండు వేలు అయితే చెప్తున్నారు. చాలా బాగుంది కోడి అని చెప్పుకోవాలి. పశ్చిమ గల కోడి అని చెప్పుకోవాలి. అటు పశ్చిమ ఉంది, అటు గోరింక రెక్కలు ఉన్నాయి, అన్నీ ఉన్నాయండి దీంట్లో. చాలా అయితే బాగుంది. ఇది వచ్చేసరికి నెములండి. ఇది మాత్రం చాలా, ఇది కూడా చాలా హైపర్ యాక్టివ్గా ఉన్నాయండి కోళ్ళు మాత్రం. ఈ వారం మాత్రం మంచి కోళ్ళు వచ్చినాయి. చాలా దూరం నుంచి కూడా తీసుకొచ్చి పెట్టారు ఇక్కడ కోళ్ళు మాత్రం చాలా బాగుంది. దీనికి హైట్ వచ్చేసరికి ఇది కూడా ఇరవై రెండు ఉండిద్దండి. దీని కాస్ట్ వచ్చేసరికి ఎనిమిది వేలు అయితే చెప్తున్నారు. మార్కెట్లో చెప్పిన రేట్లు అయితే కాదు, కానీ చాలా కోళ్ళు మాత్రం బాగున్నాయని చెప్పుకోవాలి. ఇది వచ్చేసరికి కక్కెరండి. ఇది కూడా చాలా బాగుందండి. చాలా మంది దీన్ని చూస్తున్నారు, బేరవాడుతున్నారు. ఇదైతే కాస్ట్ పన్నెండు వేలు అయితే చెప్పారు. ఇది హైట్ వచ్చేసరికి ఇరవై రెండు ఇరవై మూడు ఉండిద్దండి. ఇరవై మూడు ఉండిద్దండి కంపల్సరీగా, మరీ కురసం కాదు. దీన్ని బరువు వచ్చేసరికి మూడు కేజీల నుంచి మూడు కేజీలన్నర నుంచి నాలుగు కేజీలు ఉండిద్ది. చాలా బాగుంది కోడి. పోటలాట కూడా బాగుంది. చాలా చాలా మంది దీని చుట్టూ తిరుగుతున్నారు. రేట్ అయితే అడుగుతున్నారు, కానీ ఆయన తక్కువకి అంటే రేట్ తక్కువ రేట్లో అడుగుతున్నారు. ఆయన అయితే ఇవ్వలేదు. కోడి అయితే చాలా బాగుంది. వాటర్ వేసుకుని డబుల్ బాడీతో ఉందండి. దీన్ని చూపులకి కూడా మంచి కోడి అయితే.
ఇది నెమలండి. హైట్ వచ్చేసరికి ఇరవై రెండు అలా ఉండింది. ఇది వచ్చేసరికి మూడు కేజీలు ఉండింది. దీని కాస్ట్ అయితే మన వాళ్ళు ఎనిమిది వేలు అయితే చెప్తున్నారు. కోడి అయితే చాలా బాగుంది. నెమలి చాలా యాక్టివ్గా ఉన్నాయండి ఈరోజు ఆ కోళ్ళు. చూడండి, ఇదైతే మైలా వచ్చింది. ఇది కూడా చాలా కాక హుషారుగా ఉంది. ఇలాంటి చిన్న కోళ్ళు వచ్చినప్పుడు మాత్రం చక్కగా చిన్న పందాలు వేసుకున్న వాళ్ళు చాలా ఇంట్రెస్ట్గా ఉండిద్దండి. చాలా బాగుంది కోడి అయితే, మంచి యాక్టివ్గా ఉంది. ఇది రసంగి అండి. రసంగి చూడండి, నల్లగట్ల రసంగి మామూలుగా లేదండి. మంచి హైపర్ హైపర్ అంతా ఉంది. చాలా బాగుంది కోళ్ళు అయితే. ఈ వారం అయితే కోళ్ళు కూడా తక్కువ ధరలకే ఉన్నాయి. కాస్ట్లు కూడా చాలా రీజనబుల్ రేట్లోనే ఉన్నాయండి. చాలా చాలా బాగున్నాయి కోళ్ళు. వచ్చేసరికి ఇరవై మూడు ఉండిద్ది హైటు, నాలుగు కేజీలు బరువు అయితే ఉండిద్దండి. ఇది కాస్ట్ కూడా పదివేలు అయితే చెప్తున్నారు. ఇది వచ్చేసరికి కాకి అండి. కాకి కట్టిక కాకి. కోళ్ళు అయితే చాలా బాగున్నాయండి. నాకు మంచి అమావాస్య టైంలో వేస్తే మాత్రం తిరిగిలేని పందెం అని చెప్పుకోవచ్చు. కోళ్ళు అయితే మంచి యాక్టివ్గా ఉన్నాయి. అటు పెట్టమారలాగా అనిపిస్తుంది. ఇది సూపర్గా చాలా బాగుంది. దీని కాస్ట్ కూడా ఒక ఎనిమిది వేలు అయితే చెప్తున్నారు. ఇది చూడండి, ఇది కోడి డాగ చాలా బాగుందండి. సూపులకి కోళ్ళు అన్నీ కూడా చాలా బాగున్నాయని చెప్పుకోవాలండి. ఈ వారం మాత్రం చక్కగా రీజనబుల్ రేట్లో అయితే మనకి విజయవాడ మార్కెట్లో దొరుకుతాయని చెప్పుకోవాలి. మీరు వచ్చి కుదిరితే కనుక చూసుకోండి, తక్కువ ధరలకే కొనుక్కోండి. పండగలకి చాలా పందాలకి పెంచుకునే వాళ్ళకైతే నెంబర్ వన్ కోళ్ళు అని చెప్పుకోవాలి. ఇది కాక ఇది కక్కిరి అండి, గాజు కక్కిరి. చాలా బాగుంది కోడి అయితే. నాకు మంచి గొట్టలో గుబ్బలాగా చూస్తుందండి కోడి మాత్రం. మంచి కసి మీద ఉంది. దీన్ని పోట్లాటేశారండి. పోట్లాట కూడా బాగుంది. రెండు తన్నులు మాత్రం ఫస్ట్ దీనియే చాలా బాగా తంతుంది. దీని హైట్ వచ్చేసరికి ఇరవై మూడు ఉండిద్దండి ఖచ్చితంగా. దీని బరువు వచ్చేసరికి మూడు కేజీలన్నర ఉండిద్దండి. కోడి అయితే మంచి పసా పసా అంటా ఉంది. దీని కాస్ట్ అయితే పన్నెండు వేలు అయితే చెప్తున్నారు. చాలా బాగుందండి. చూడండి, మీకు చూపిస్తున్నట్టే ఉంది ఫోన్లో. చాలా నీట్గా ఉంది, అందంగా ఉంది. కోడి మాత్రం చూపులకు బాగుందండి, చాలా బాగుంది. ఇవి పట్టా పిల్లలండి. ఇవి కూడా చాలా బాగున్నాయండి. ఇది ఒక్కొక్కటి రెండు వేలు అయితే చెప్తున్నారు. కోళ్ళు అయితే చాలా బాగున్నాయి, చాలా చక్కగా ఉన్నాయి. పెంచుకునే వాళ్ళకైతే మంచి నెంబర్ వన్ కోళ్ళు అని చెప్పుకోవచ్చు. ఇక్కడ సండే మార్కెట్లో కోళ్ళు మాత్రం ఎక్కువ రేటు చెప్పినా సరే మన రీజనబుల్ రేట్లోకి అయితే వస్తున్నాయండి, తక్కువ ధరలకే. మీరు ఇది వచ్చేసరికి కక్కెర అండి, నెమలి కక్కెర అని చెప్పుకోవచ్చు. కోడి అయితే చాలా బాగుంది, చాలా యాక్టివ్గా ఉన్నాయండి ఈ వారం మాత్రం కోళ్ళు. చాలా చూడడానికి అయితే మంచి చూపులకు కూడా చాలా బాగుంది. వీడియోలో కనిపిస్తుంది ఎలా కనిపిస్తుంది అలాగే ఉంది, చాలా అయితే బాగుంది. దీని హైట్ వచ్చేసరికి ఇరవై రెండు ఇరవై మూడు ఉండిద్దండి. దీనికి కాస్ట్ వచ్చేసరికి బ్రదర్ అయితే ఎనిమిది వేలున్నర చెప్తున్నారు. ఇది పింగళ అండి. ఇది కూడా చాలా బాగుంది. దీన్ని మంచి పటాపిల్ల అని అనుకోవాలి. హైట్ వచ్చేసరికి ఇరవై మూడు అలా ఉండిద్దండి. దీని బాడీ వచ్చేసరికి మంచి రౌండ్ బాడీ వేసుకుని ఉందండి. మూడు కేజీలన్నర ఉండిద్దండి. చాలా బాగుంది. సంక్రాంతి పందానికైతే మంచి మొనగాడు కోళ్ళు అని చెప్పుకోవాలన్నమాట. మంచి క్వాలిటీలో కూడా బాగున్నాయండి. క్వాలిటీ గల కోళ్ళే, కాళ్ళు కానీ ఇవి కానీ చాలా బాగున్నాయండి. చూసాకి ఇప్పుడు చూడండి, మీరు చూడండి, చాలా బాగుందండి. చాలా అందంగా ఉంది. ఇది కలర్ వచ్చేసరికి గౌన్ నెమలండి. ఇది హైట్ వచ్చేసరికి ఇరవై మూడు ఉంది. మంచి హైట్, మంచి బలం మీద ఉంది. నాలుగు కేజీలు ఉందండి. నాలుగు కేజీలు ఉండిద్ది. మంచి బాగుంది. చాలా హైపర్ యాక్టివ్గా ఉంది. కోడి బాడీ ఫిట్నెస్ కానీ అంతా బాగుంది. కోడి అయితే చాలా కండిషన్గా ఉంది. పని చేసుకునేందుకు మంచిది. రేటుకి అయితే రేటు గిట్టకైతే తీసుకెళ్ళ దీన్ని. దీని ధర అయితే పదివేలు అయితే చెప్తున్నారు. ఇది పచ్చకాకండి. ఇది అయితే చాలా బాగుంది. గోరింక రకాలు పూతోక వేసుకుని దీని హైట్ వచ్చేసరికి ఇరవై రెండు ఇరవై మూడు ఉండిద్దండి. కోడి అయితే బాగుంది, మంచి కండిషన్ మీద ఉంది. దీని కాస్ట్ అయితే ఎనిమిది వేలు అయితే చెప్తున్నారు బ్రదరు. ఏడు వేలకి అయితే ఇస్తానంటున్నారు. దీన్ని అయితే రీజనబుల్గా అందరూ నాలుగు వేలకి అలా అడుగుతున్నారు. నాలుగు వేలకి అయితే ఇవ్వలేదు. కోడి అయితే బాగుంది, మంచి కాళ్ళు. ఇది అయితే ఇది కూడా కాకే అండి. దీని కాస్ట్ కూడా ఎనిమిది వేలు అయితే చెప్తున్నారు. ఇది కూడా రెండు ఇద్దరు ఒకళ్ళు రెండు కోళ్ళు కూడా చాలా బాగుంది. ఇది కూడా కూడా దీనికి గోరింక రకాల పూతోక ఉంది. ఈ కోడి నాలుగు వేలకి అడుగుతున్నారా, అయితే ఇవ్వలేదు. కోడి అయితే చాలా బాగుంది. ఇలాంటి కోళ్ళు అయితే మార్కెట్లో చాలా ఉన్నాయి. తీస్తానంటే వీడియో మీకు చూపిస్తా. ఇక్కడ ప్రతి ఆదివారం కోడి బుట్టలు, కోడి తాళ్ళు అన్నీ అమ్ముతున్నారండి. మనం కోడి తాళ్ళు, కోడి బుట్టలు కావాలనుకుంటే ఇక్కడ కొనుక్కోవచ్చు. ఇక్కడ ఈరోజు చూడండి, ఇక్కడ కృష్ణా నది కూడా ఎక్కువగా ఉంది, చూపిస్తాను. ఇది కాకి అండి, కాకిడాగ. ఇది కూడా చాలా బాగుంది. హైట్ వచ్చేసరికి ఇరవై మూడు అలా ఇరవై మూడు ఉండిద్ది. దీన్ని కాస్ట్ అయితే ఎనిమిది ఏడు వేలు ఆరు వేలకి ఇస్తా అంటున్నారు. ఇది పింగళ అండి. ఇది కూడా చాలా బాగుంది. కోడి అయితే మంచి బలం మీద ఉన్నాయండి. ఈరోజు కోళ్ళు అన్నీ చాలా ఇరవై మూడు సైజులు వచ్చినాయి. మంచి బలం మీద ఉన్నాయి. ఇది నాలుగు కేజీలు నాలుగు కేజీలు ఉండిద్ది. ఇది పూల అండి, మంచి యాక్టివ్గా ఉంది. హైపర్ యాక్టివ్ అని చెప్పుకోవాలి. ఎందుకంటే అసలు మనుషులనే పొడిచేసే అంత హుషారుగా ఉత్సాహంగా ఉంది. చిన్న పందాలకి సూపర్ అండి. తక్కువ రేట్లో కూడా వస్తుంది, మూడు వేలకి. అయితే ఈరోజు మార్కెట్లో చాలా జనం తక్కువ అని చెప్పుకోవాలి. కృష్ణా నది చూడండి ఎంత ఉరకలేస్తుంది, మామూలుగా లేదండి కృష్ణా నది. కృష్ణ బాగా ఎక్కువగా ఉంది. ప్రకాశం బ్యారేజ్ గేట్లు బాగా ఎక్కువగా తీశారంట. ఎలా కనిపిస్తుందో చూడండి, ఎంత స్పీడ్గా వెళ్తుందో చూడండి. ఈ కృష్ణా నది ఆనుకునే జరుగుద్దండి మార్కెట్.
చాలా బాగుందండి. ఈరోజు మార్కెట్లోకి సేల్స్కి తాడినాడు నుంచి కూడా వచ్చారు. ఇది రంగు వచ్చేసరికి అబ్రాస్ అండి, చాలా బాగుంది. హైట్ వచ్చేసరికి ఇరవై మూడు అలా ఉండిద్ది. దీని కాస్ట్ అయితే మన బ్రదర్ ఎనిమిది వేలు అయితే చెప్తున్నారు. చాలా బాగుంది కోడి అయితే, మంచి హైపర్ యాక్టివ్గా ఉంది. మంచి అబ్రాస్ అంటే చాలా బాగుండిద్ది. ఇది రంగు వచ్చేసరికి పింగళ అండి. ఇది కూడా చాలా బాగుంది, హైపర్ యాక్టివ్గా ఉంది. నాలుగు వేలు అయితే చెప్తున్నారు. ఇది కాకిడాగ అండి, బాగుంది. మా ఛానల్ని లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోలతో మీ ముందుకు వస్తాము. Please and like and subscribe, comment చేయండి. మళ్ళీ మీ వీడియోలు మంచిగా తీసి పెడతానండి నేనైతే. ఇది ఏడు కుప్పులు కోడండి, పింగళాకి. హైట్ వచ్చేసరికి ఇరవై ఒకటి ఇరవై రెండు ఉండిద్దండి. దీన్ని బాడీ మాత్రం రౌండ్ బాడీ వేసుకుని చాలా బాగుందండి, చక్కగా గుండుకలాగా ఉంది. అయితే మంచి కోడి, ఇలాంటి కోళ్ళు వస్తే మాత్రం మార్కెట్లోకి వదిలిపెట్టకూడదండి. చాలా బాగుంది, చూడడానికి చాలా అందంగా ఉంది. ఏడు కుప్పుల కోడి పోట్లాట కూడా బాగుంటాయండి. దీని ధర వచ్చేసరికి ఇక్కడ ఎవరు లేరు కాబట్టి మన ధర అయితే చెప్పలేము. కోడి అయితే అందంగా ఉందని తీశాను. ఈరోజు విజయవాడ మార్కెట్లో చూడతగ్గని జంట అంటే ఇదేనండి, మంచి ప్రేయరు. ఈ కలరు నెమలండి. ఇదైతే కాస్ట్ పదివేలు చెప్తున్నారు. దీన్ని ఈ పెట్ట వచ్చేసరికి ఎనిమిది వేలు అయితే చెప్తున్నారు. దీని పిల్లలు వచ్చేసరికి బ్రదర్ తీపించుకున్నాడంట. ఒక్కొక్క పిల్ల పదివేలు అడుగుతున్నారంట పట్టా పిల్లల్ని. అయితే మూడు పందాలు చేసిందంటండి ఈ కోడి, దెబ్బ లేకుండా. దీన్ని ఇక బ్రీడర్గా ఎంచుకున్నారంట. చాలా అయితే బాగుంది, చాలా చాలా బాగుంది, చూసుకోండి. కలర్ వచ్చేసరికి ఎర్రనెమలి కాకిడాగ పర్ల కూడా వచ్చింది. అయితే ఇది చాలా బాగుంది. దీని హైట్ వచ్చేసరికి ఇరవై మూడు ఉండిద్ది. దీని వెయిట్ వచ్చేసరికి నాలుగు కేజీలు తగ్గదండి. చాలా బాగుంది, పట్టుకుని చూశాను. దీని పోట్లాట కూడా బాగుంది, సూపర్గా ఉంది. బ్రదర్ అయితే దీని కాస్ట్ పదివేలు అయితే చెప్తున్నారు. చూడడానికి అయితే నిజంగా చాలా బాగుంది, మంచి వాట వేసుకుని ఉంది. కోడి అయితే చాలా బాగుంది. ఇలాంటి కోళ్ళు చాలా అరుదుగా వస్తున్నాయి మార్కెట్లోకి ఇప్పుడు దసరా కాబట్టి. ఇది రంగు వచ్చేసరికి కాకిడాగ అండి, చాలా బాగుంది. చక్కగా మంచి మగవాడి కోళ్ళలాగా ఉంది, గట్టి కాకి వచ్చింది. దీని హైట్ వచ్చేసరికి ఇరవై మూడు ఉండిద్దండి. దీన్ని బరువు వచ్చేసరికి మూడు కేజీల నుంచి మూడు కేజీల దాకా ఉండిద్ది. బాగుంది, చాలా మంచి వాటర్ వేసుకుని చక్కగా చూడడానికి చక్కగా ఉంది. మంచి చాలా అందంగా ఉందండి, అందగాడని చెప్పుకోవాలి. కోడి అయితే చాలా బాగుంది. హాయ్ అండి, ఈ కోడి వచ్చేసరికి కోడి డ్యాగ్ అనమాట. హైట్ ఇరవై రెండు ఇరవై రెండున్నర అలా ఉండిద్ది. దీని వెయిట్ వచ్చేసరికి మూడు కేజీల నుంచి మూడు కేజీలన్నర వరకు ఉండిద్దండి. కోడి అయితే చాలా బాగుంది, మంచి వాటర్ వేసుకుని. దీని ఫైటింగ్ కూడా చాలా బాగుందండి. ఫైటింగ్ వీడియో అయితే పెట్టకూడదు కాబట్టి నేను పెట్టలేదు. అయితే దీని ధర వచ్చేసరికి పన్నెండు వేలు అయితే చెప్తున్నారు. మీకు నచ్చితే కనుక చూడండి. చాలా ఇది కోడి అయితే ఇలాంటి కోడి చాలా బాగుంది. కోడి డాగ చాలా మంచి పస మీద ఉన్నట్టుంది. Please and like and subscribe అండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోలతో మళ్ళీ నెక్స్ట్ వారం కలుద్దాం. ఇంకా ఈ మధ్యన ఏమన్నా మనకి ఓ బ్రదర్ అయితే ఫోన్ చేసాడు, సేల్స్కి వీడియో పెట్టాలని చెప్పి. నేనైతే వీడియో పెడతాను కంపల్సరీగా. మీరు చూస్తూనే ఉండండి, మన ఛానల్ని ఫాలో చేస్తూ ఉండండి.